తొలి నుంచి టీడీపీ కోసం కష్టపడుతూ ప్రతిపక్షంలో క్లిష్ట పరిస్థితుల్లో సైతం పార్టీని నడిపిస్తూ టీడీపీ కార్యకర్తలకు అండగా భరోసా ఇస్తూ పార్టీని ఇండాళ్లపాటు కాపాడు వ్యక్తికి కాదని వైసీపీలో టికెట్ ఇవ్వకపోతే తన స్వార్థం కోసం పార్టీ రంగు మార్చిన వ్యక్తికి టీడీపీ టికెట్ ఇవ్వటం అన్యాయమని వరదయ్యపాలెం బిఎన్ కండ్రిగ మండలాలకు చెందిన టీడీపీ నాయకులు నిరసన వ్యక్తం చేశారు వరదయపాలెం బస్టాండ్ వద్ద రెండు మండలాల టీడీపీ నాయకులు శుక్రవారం వైసీపీ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంకి టీడీపీ తాజా అభ్యర్థిగా ప్రకటించడంపై బగ్గుమన్నారు సత్యవేడి ఎమ్మెల్యే టికెట్ను కోనేటి ఆదిమూలానికి కేటాయించడంపై టీడీపీ కార్యకర్తలు నాయకులు అభిష్టానానికి అనుగుణంగా నిర్ణయం తీసుకోవాలని దీనిపై పునరాలోచన చేయకపోతే టీడీపీకి తీరని నష్టం తప్పదని వారు హెచ్చరించారు వైసీపీ ఎమ్మెల్యేగా ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తికి ప్రజల్లో వ్యతిరేకత గల వ్యక్తికి టీడీపీలో టికెట్ ఇస్తే ఎలా గెలుస్తారని ఆగ్రహం వ్యక్తం చేశారు కార్యక్రమంలో టీడీపీ మాజీ అధ్యక్షుడు నాగరాజు యాదవ్ మల్లికార్జున చౌదరి మాజీ సర్పంచ్ రఘు అజయ్ బిఎన్ కంట్రిగా నాయకులు మునిరాజా భాస్కర్ యాదవ్ ఆదయ్య తదితరులు పాల్గొన్నారు నన్నటి దాకా మేము అని అపించిన వ్యక్తికి మా దగ్గర మేము సొసైటీలో భూమి నగర్ కనిపిస్తున్నాను మన్నెటితో మేము సొసైటీలో భూములు అమ్ముకుంటే నగరం తెలిసిందా ఒక్క రక లక్ష రూపాయలు తీసుకున్న వ్యక్తికి మేము ఈ రోజు పని చేయాలంటే మేము అడిచేస్తాం దయచేసి టికెట్ మార్చండి సార్ మీరు వారికి విషయోడకండి భాస్కర యాదవు నేను పార్లమెంట్ కార్యదర్శిని పార్టీకి నాకు దృష్టి పెడుతాను పార్టీకి పని చేస్తున్నాము ఈరోజు సతివాడికి నిజంగా ఒక బ్లాక్ ఉంది మేము పార్టీ ఆ దేశాల ప్రకారము ప్రతిరోజు ప్రతి ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ ఎమ్మెల్యేగా ఉన్న అతను చేసిన అవినీతి కానీ అతని చేసిన వారు కానీ ప్రజలకు చెప్తూ ప్రతి వాటర్ కలర్ మేము యాంటీగా చెప్పాము చెప్పి ప్రజలకు మెప్పించాము ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎవరు మాట్లాడినారు ఏ స రిపోర్ట్ తీసుకున్నారు మరి తెలియదు కానీ ఇప్పుడు ఆయనే మాకు క్యాండిగా ప్రకటిస్తే ఈరోజు మేము అతను అవినీతి కూడా చెప్పగలిగి చెప్పాము అదే ఓట్లు కాడికి వెళ్ళి అంటే ఓట్లేని మేము ఎలా కాడమో అందుకే నియోజకవర్గంలో మొత్తం ఏ క్యాండర్ పనిచేయడానికి సిద్ధంగా లేదు ప్రజలు మమ్మల్ని చెప్తున్నారు ఎప్పుడైతే ఆ పేరు అనౌన్స్మెంట్ చేశారో అప్పుడే చెప్తారు మీరు ఇప్పటి వరకు అవినీతి కూడా చెప్పారు కదా మరి ఇప్పుడు ఆయన అవినీతి లేకపోతే మీరు అవినీతి పడలేయారా అని ప్రజలు మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు పార్టీ కోసం మంది నాయకులు ఉన్నారు పార్టీ కోసం పనిచేసిన ఉన్నారు ఎవరు సహాయం ఇస్తారో కానీ పార్టీలో పనిచేసే వాళ్ళకి టికెట్ ఇస్తే కార్యకర్తలందరూ కలిసి కట్టుగా పనిచేస్తాము లేదంటే మా ఎడల్లో మేము ఉంటాము మీరు ప్రత్యాయమైన యువతకులకు నాయకత్వం తయారు చేసుకున్నవారిని చంద్రబాబు నాయుడు గారికి నేను వివరించుకుంటాను మండల పార్టీ వైస్ ప్రెసిడెంట్ ఒక యూనిట్ ఇన్ఛార్జి చంద్రబాబు నాయుడు గారు జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తీసుకున్న నిర్ణయం ఆయన ఏవి కోణాల్లో తీసుకున్నారో కానీ సత్తివేడులో ప్రజల్లో అసహనం వ్యక్తం చేస్తున్నారు ఈ ఆదిమూలం నిన్నటి వరకు వైసీపీలో ఎమ్మెల్యేగా కొనసాగి కొంతమంది మండల నాయకులకి వాళ్ళ ఇళ్లకే పరిమితమై జైన అరాచకం లేదు బుచ్చినాడి కంటి మండలంలో ఇసుక దోపిడీ అన్ని విధాల అన్ని విధంగా అక్కడ కేసులు తెలుగుదేశం కార్యకర్తల మీద పెట్టించి కోర్టుకు బిల్లులు తెచ్చుకుంటే కూడా తిని పిచ్చి పంచాయతీ సెక్రటరీలను పెట్టుకొని కాజేసినారు అలాంటి వ్యక్తిని తెలుగుదేశం కేడర్ పరాయించేదానికి సిద్ధంగా లేదు పార్టీ హైకమాండ్ ఇప్పుడైనా కనుక కలిగి పొలం పరిశీలించవలసిందిగా పత్తిబడి నియోజకవర్గం ఏడు మండలాల తరఫున కోరుకుంటున్నాం పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఆరు ఎలక్షన్లు జరిగితే ఐదు సార్లు టీడీపీ గెలిచింది సార్ ఇక్కడ దయచేసి వైసీపీ నుంచి తీసుకొని వచ్చి రావద్దు సార్ మీరు ఒక్కోసారి ఆలోచించండి మీకు చేతులు ఎత్తి దండం పెడుతున్నాం ఏడు మండలాల ప్రజలు వద్దు సార్ మీరే అన్నారు మీ నోటితోటి పెద్దలు మీరు అక్కడ కూర్చిస్తున్నారు కూర్చుని పెట్టదు సార్ మీద సార్ ఏడు మండల ప్రజల తరఫున ఇదే సార్ మీరు చెప్పడం ఆలోచించడం పార్టీ కోసం ఎప్పటి నుంచో కష్టపడి పార్టీని ముందు తీసుకొచ్చినటువంటి అనేక మందిని కాదని ఈరోజు వైఎస్ఆర్టీపీలో కెలిసి ఎమ్మెల్యేగా పద అనుభవించి రాజీనామా కూడా చేయకుండా కనీసం ఖండ కూడా తగ్గుతూ నేతకి మా చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇవ్వడం మాకు చాలా అసహనంగా ఉంది కాబట్టి ఉన్న మా పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి మాకు మాత్రమే టికెట్ ఇవ్వాలని మా వరద పాలన మండలం తరఫున ఉత్సాఖ మండలం తరఫున మేము ఏడు మండలాలు ఏడు మండలాల వల్ల కలిసి అసమ్మతి నిర్ణయం తీసుకుంటున్నాము అదేవిధంగా నేను కూడా ఒక దళిత నాయకుడిగా టికెట్ని ఆశించిన వాళ్ళు నేను ఒకరిని నేనంట వరకు కూడా టికెట్ కోసం ఆశించాను కానీ టికెట్ దొరకపోవడం చాలా ఇది పాత క్యాండిడేట్ కాకపోయినా గొడవలు ఉన్నటువంటి వాడిగా ఫ్రెష్గా ఒక వ్యక్తికి ఇక్కడ తీసుకుని వచ్చి టికెట్ ఇచ్చినట్లయితే తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టి గెలిపించేదానికి మా పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా సమంతంగా ఉన్నారు అదేవిధంగా మన పార్టీ నాయకుడిని దృష్టిలో పెట్టుకుని పార్టీ యొక్క కేటర్ని దృష్టిలో పెట్టుకుని మాకు నాయకుడు మార్చాలని టికెట్ ఏరే వాళ్ళు బీఫామ్ అందించాలని లాస్ట్కి నామినేషన్ నామినేషన్ చేసే రోజు వరకు మేము ఆశిస్తామని మేము మనవి చేసుకుంటున్నాము సార్ మేము వరదేపల్లి మండలం నుంచి చంద్రబాబు నాయుడు గారికి సమాచారం ఇవ్వాలనుకుంటున్నాం ఈ ఐదేళ్లలో ఆదిమౌలం గారి వల్ల బాధపడ్డ వాళ్ళు తెలుగుదేశం కేటంలో దగ్గర దగ్గర ఎనభై శాతం మంది ఉన్నారు మేము కొట్టించుకున్నాం కేసులు పెట్టించుకున్నాం భూములు కోల్పోయిన వాళ్ళు ఉన్నాం ఇలాంటివి ఎన్నో అన్యాయాలు అరాచకాలు కేవలం ఆయన మండలంలో కొన్ని మంది ఇళ్ళకి పరిమితమై వాళ్ళ దగ్గర కలెక్షన్లు చూపించుకొని మమ్మల్ని అందరినీ బాధలు పెట్టి ఎన్నో విధాలుగా బాధింప చేశారు ఈరోజు మండలం నుంచి కనీసం నలుగురు కేటర్ని పిలిపించుకొని వాళ్ళ అభిప్రాయాలు కనుక్కోకుండా ఆదిమూలం గారికి మీరు టికెట్ ఇచ్చి పంపించారు మేము ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళి ఓట్లు అడుక్కోవాలా మేము కష్టపడి జంటాన్ని ఎలా మొయ్యాలా మా ఆత్మాభిమానం చంపుకొని పార్టీ కోసం ఎలా పనిచేయాలని మేము చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నాం దయచేసి టీడీపీలో ఎంతోమంది నాయకులు ఉన్నారు వాళ్ళల్లో ఎవరికైనా మీరు సీట్ ఇవ్వండి మేము గెలిపించుకొని తీరుతాం అంతేగాని పక్క పార్టీల్లో నుంచి వచ్చిన వాళ్ళకి ఈరోజు మీరు ఉన్నట్టుండి సీట్ ఇచ్చి అతని కోసం కష్టపడమంటే ఇన్ని రోజులు అతను అవినీతి పెరుడని చెప్పిన నోటితో మేము నీతి పరుడని ఎలా అబద్ధాలు ఆడాలో మీరే నిర్ణయించుకొని దయచేసి ఒకసారి ఆలోచించి కొత్త వాళ్ళకైనా ఇవ్వండి లేదా టీడీపీలో ఉండే పాత నాయకులకైనా ఇవ్వండి అంతేగాని ఒక వైసీపీ లీడర్ని తీసుకొచ్చి మా నెత్తిని వృద్ధి మా జీవితాలను నాశనం చేయొద్దు ఎప్పుడు అంటుంటారు యువత రాజకీయాల్లోకి రావాలా రాజకీయాల్లోకి రావాలని యువత ఏం చూసి రాజకీయాల్లోకి రావాలని ఈరోజు మేము ఆలోచించుకుంటున్నాం ఇలాంటి రాజకీయాలని చూసి మమ్మల్ని రాజకీయాల్లోకి రమ్మంటారా లేదా రాజకీయాలకే దూరం రమ్మంటారా మీరు తీసుకునే నిర్ణయం బట్టే మీరు ఎప్పుడు మా దృష్టిలో ఒక విజనరీ లీడర్ మీరు విజనరీతో ఆలోచిస్తారనే నమ్మకం మేము కోల్పోయేటట్టు మీరు చేయొద్దు ఈ ఒక్కసారికి మీరు మీ నిర్ణయం మీరు మార్చుకొని మాకు మంచి క్యాండిడేట్ని పంపిస్తారని ఇంతటో సెలవు తీసుకుంటున్నాం ఖచ్చితంగా మేమైతే పార్టీ కోసం ఇతనికే సీట్ ఇస్తే కష్టపడి పని చేయలేము